Welcome to tejatv news.
Nalgonda జిల్లా నకిరేకల్ పట్టణంలోని పోలీస్ స్టేషన్ వద్ద ఏఎస్పీ రమేష్ విలేకరుల సమావేశం నిర్వహించారు. సంక్రాంతి పండుగ దృష్ట్యా హైదరాబాద్ నుండి ఆంధ్ర ప్రాంతాలకు ప్రయాణించే వాహనదారులు జాగ్రత్తగా వాహనాలు నడిపి తమ తమ నివాస ప్రాంతాలకు క్షేమంగా చేరాలని ఆయన సూచించారు. NH 65 హైవేపై యూటర్న్లు, మూలమలుపుల వద్ద ఆయా మండలాల పోలీసు అధికారులు బారికేడ్లు ఏర్పాటు చేసి వాహనాల వేగాన్ని నియంత్రించేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అదేవిధంగా హైవే వెంట ఉన్న హోటళ్ల యాజమాన్యంతో ASP Ramesh, rural CI Kondalreddy, town CI వెంకటేష్తో కలిసి సమావేశాన్ని నిర్వహించి నాణ్యమైన సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని, పండుగ సందర్భంగా కస్టమర్లకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని సూచించారు. ముఖ్యంగా ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించి ప్రమాదాల నుండి తమ ప్రాణాలను రక్షించుకోవాలని ఏఎస్పీ రమేష్ తెలిపారు.
నల్గొండ జిల్లా ప్రజలకు నమస్కారాలు. నల్గొండ జిల్లా ఎస్పీ గారు అయినటువంటి శరత్చంద్ర పవార్ గారు గత 2 సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తున్నారు. నేరాలు తగ్గించడంలో, అదేవిధంగా ట్రాఫిక్ యాక్సిడెంట్లు తగ్గించడంలో కూడా చాలా కృషి చేశారు. దానికి ఈ జిల్లాలో పనిచేసిన అధికారులందరూ కూడా కష్టపడి పనిచేశారు. దానివలన రిజల్ట్ వచ్చింది. మరణాలు కూడా తగ్గినాయి, ప్రమాదాల సంఖ్య కూడా కొంచెం తగ్గింది, హాట్స్పాట్లు కూడా తగ్గినాయి. వీటన్నిటికి కారణం ఏంటంటే నిరంతరంగా ఎస్పీ గారు అందరు అధికారులకు సూచనలు ఇస్తూ, ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూ, ఆల్ డిపార్ట్మెంట్స్తో కూడా కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టి, ప్రతి నెలకు ఒకసారి కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టి, అదేవిధంగా ఈ హైవే పక్కన ఎక్కడెక్కడైతే విలేజ్లు ఉంటాయో ఆ అప్రోచ్ రోడ్ల కాడే యాక్సిడెంట్ జరుగుతుంది కాబట్టి విలేజ్ కమిటీలు కూడా ఏర్పాటు చేశాడు. ఆ విలేజ్ కమిటీలతో మీటింగ్లు పెట్టి ప్రమాదాలు ఏ విధంగా తగ్గుతాయి అనే విషయాల మీద అవగాహన కల్పించారు. అందువలన కూడా ఈ 2025లో రోడ్ యాక్సిడెంట్ తగ్గి, అదేవిధంగా మరణాలు కూడా తగ్గినాయి. ఇప్పుడు గత 4 రోజుల నుంచి ఈ పండగ సందర్భంగా, సంక్రాంతి సందర్భంగా వాహనాలన్నీ కూడా గ్రామాలకు వెళ్ళిపోతున్నాయి, విజయవాడ వైపు వెళ్తున్నాయి కాబట్టి రోడ్లు ఎక్కువ రద్దీగా ఉన్నాయి. ఈ సందర్భంగా రోడ్ల వైపు ఉన్న వాటి హోటల్ మేనేజర్స్ని పిలిపించి వాళ్ళకి చెప్పాము, వాళ్ళు ప్రాపర్ పార్కింగ్ పెట్టుకోవాలి, రోడ్డు మీదకి వెహికల్ రాకుండా బస్సులు కానీ అవి కూడా పార్కింగ్ ప్లేస్లో పెట్టుకోవాలి. అదేవిధంగా వాళ్ళు ఒక సెక్యూరిటీ పెట్టుకొని రోడ్డుకి అడ్డం రాకుండా మెయిన్ హైవేకి ఇబ్బంది లేకుండా చూడమని చెప్పాము. అదేవిధంగా వాళ్ళు ఆ ప్రిమిసెస్ కూడా నీట్గా పెట్టమని చెప్పాము. తిండి పదార్థాలు కూడా హైజీనిక్గా ఉండేటట్టుగా, అదేవిధంగా అక్కడ బాత్రూమ్స్ కానీ ల్యాబొరేటరీస్ కూడా మంచి శుభ్రంగా పరిశుభ్రంగా చేసుకోమని చెప్పాము. అదేవిధంగా నేరాలు జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి సీసీ కెమెరాలు కొంచెం హై రేంజ్లో పెట్టుకుంటే కనుక మనకి ఎవరైనా నేరాలు జరిగినా కానీ సస్పెక్ట్స్ వచ్చినా కూడా మనకి ఐడెంటిఫై చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎక్కడైనా అనుమానాస్పదంగా ఉంటే లోకల్ పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్పాము, లేదా 100 డైల్ కూడా చేయొచ్చు. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా ఒక సిస్టమ్ వచ్చిందండి, ఎక్కడైనా సరే రోడ్ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఆ రోడ్డు యాక్సిడెంట్లో జరిగిన క్షతగాత్రుడు కనుక మనం హాస్పిటల్ పంపిస్తే సమరిటన్, గుడ్ సమారిటన్ అని ఒక సిస్టమ్ పెట్టారు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు. దానికి 25,000 కూడా డబ్బులు ఇచ్చే అవకాశాలు ఉంటాయి. అదేంటంటే ఎక్కడైనా సరే మన దారిలో పోయేటప్పుడు యాక్సిడెంట్ అయినప్పుడు అటు వ్యక్తిని ఇమీడియట్గా మనం హాస్పిటల్ దగ్గరలో ఉన్న హాస్పిటల్ తీసుకెళ్ళి అడ్మిట్ చేయించి వైద్య చికిత్సకి మనం తోడ్పాటు చేయాలన్నమాట. అట్లాంటివి కనుక మా దృష్టిలోకి వస్తే కనుక లోకల్ పోలీసు ద్వారా కూడా మేము కూడా దాన్ని ఫార్వర్డ్ చేస్తాము సెంట్రల్ గవర్నమెంట్కి. అదేవిధంగా ఈ సంక్రాంతి సందర్భంగా రోడ్లన్నీ చాలా బాగా వెహికల్ మూవ్మెంట్ చాలా ఎక్కువగా ఉంది. వందల వేల వెహికల్ పోతున్నాయి కాబట్టి ఆ సందర్భం కూడా ఎక్కడైనా ఒక చిన్న వెహికల్ బ్రేక్ డౌన్ అయిందంటే రోడ్డు మొత్తం జామ్ అవుతుంది. కాబట్టి ఈ సందర్భంగా కూడా దాదాపు ఒక 50 మంది పోలీస్ ఫోర్స్ని మన నల్గొండ హైవే 65 రోడ్డు హైవే మీద నియమించడం జరిగింది. గత 4 రోజుల నుంచి చేస్తున్నారు. ఇంకొక వారం రోజుల దాకా ఇదే అవకాశం ఉంటుంది కాబట్టి ఇదే విధంగా ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ చెప్పేది ఏంటంటే తొందరపడొద్దు, ఓవర్టేక్ చేయొద్దు. ఓవర్టేక్ చేస్తేనే ఎక్కువగా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. టూ వీలర్ మీద పోయేవాళ్ళు కంపల్సరీ హెల్మెట్ పెట్టుకోవాలి. అదేవిధంగా ఫోర్ వీలర్లో పోయేవాళ్ళు కంపల్సరీ సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. ఈ నెల ఫస్ట్ నుంచి ఈ నెల 31st వరకు జనవరి నెలలో దేశవ్యాప్తంగా కూడా రోడ్డు భద్రతా వారోత్సవాలు జరుగుతున్నాయి. దీని గురించి హై స్కూల్సు, పాఠశాలలు, అదేవిధంగా కాలేజీలు, వివిధ సంస్థల్లో కూడా ప్రతిరోజు మా పోలీసు వాళ్ళు అన్ని పిఎస్ లెవెల్లో కూడా అవగాహన కార్యక్రమం చేస్తున్నారు. ఈ కార్యక్రమాలన్నీ కనుక ప్రజల దగ్గరికి చేరితే ఆ విధంగా మనం రోడ్డు భద్రతలో మనకి యాక్సిడెంట్లు తగ్గే అవకాశాలు ఉంటాయి, మరణాలు తగ్గుతాయి. అందువలన ప్రతి ఒక్కరు కూడా మీ మీ బంధువులకి, మీ మీ కుటుంబ సభ్యులకి, అదేవిధంగా మీ స్నేహితులకు కూడా ఈ రోడ్డు భద్రత మీద అవగాహన కల్పించాలని చెప్తున్నాను.
సార్, అలాగే ఇప్పుడు
సొంత ఊర్లకు వెళ్తున్నారు కాబట్టి ఇళ్ళకి తాళాలు వేసి వెళ్తారు. ఈ ప్రజలకు చెప్పి ఎవరెవరైతే ఊర్లకు వెళ్తారో వాళ్ళకి చెప్పేది ఏంటంటే విలువైన వస్తువులు ఇళ్లలో పెట్టొద్దండి. ఎందుకంటే తమ వెంట తీసుకెళ్ళండి. అట్లా పెట్టే అది ఒకటి. లేకపోతే కంపల్సరీ సామర్థ్యం ఉన్న వాళ్ళు సీసీ కెమెరాలు పెట్టుకుంటే మంచిది. అదేవిధంగా చుట్టుపక్కల పక్కన వాళ్ళకు కూడా నైబర్స్ ఉంటారు కదండి, వాళ్ళకు కూడా కాస్త ఇంటిమేషన్ ఇస్తే ఏదైనా అనుమానం వస్తే ఫోన్ చేయమని చెప్పి వాచ్ పెట్టుకుంటే కూడా మంచిది. మరి ముఖ్యంగా అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే విలువైన వస్తువులు. అయితే విలువైన వస్తువులు మాత్రం ఇంట్లో పెట్టుకుంటే ఒకసారి పోయిన తర్వాత దొరకడం చాలా కష్టం. కానీ గత 2 సంవత్సరాల్లో దాదాపుగా 50% మన నల్గొండ జిల్లాలో ఎస్పీ గారు స్పెషల్ టీములు పెట్టి రికవర్ చేశారు. అయినప్పటికీ నేరం జరిగినాక పట్టుకునే కంటే నేరం జరగకుండా ఆపడం అనేది మన ముఖ్యం కాబట్టి దీనికి ప్రజలందరూ సహకరించాలని చెప్పి, భద్రతా నియమాలు పాటించాలని చెప్పి కోరుతున్నాను. ముఖ్యంగా వైద్య డిపార్ట్మెంటు మరి అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళ తమ వంతు సహాయం చేస్తున్నారు. అక్కడక్కడ కూడా చిన్న చిన్న డిస్పెన్సరీ లాగా పెట్టుకుని ట్యాబ్లెట్స్, మంచినీటి సౌకర్యం కూడా కల్పిస్తున్నారు. ఎక్కడైనా సరే అట్లాంటివి ఉంటే కనుక ప్రజలు వినియోగించవలసిందిగా కోరుతున్నాను.
చాలా కొన్ని వేల వెహికల్స్ అనేది పోవడం జరుగుతుంది. ఈ క్రమంలో ఏంటంటే మనకు ప్రతిసారి కొంచెం ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది. పోయే వాళ్ళు కూడా సేఫ్గా పోవాలనే ఉద్దేశంతో, ఈ ట్రాఫిక్ క్రమబద్ధీకరించాలనే ఉద్దేశంతో పోలీసు ఎస్పీ ఉత్తర్వుల ప్రకారం పోలీసు వాళ్ళు అంత జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. ఎక్కడైనా రిపేర్ ఉన్న దగ్గర కానీ, తర్వాత ఎక్కడైనా సైన్ బోర్డ్స్ లేని దగ్గర కానీ సైన్ బోర్డ్స్ వేయించడము, తర్వాత ట్రాఫిక్ రెగ్యులేట్ చేయడానికి కోసం బందోబస్తులు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మీ హోటల్ హైవే మీద ఉన్న హోటల్ యజమానులను కూడా పిలిపించడం జరిగింది. దాంట్లో భాగంగా దీనికి మన గౌరవ అడిషనల్ ఎస్పీ సార్ వచ్చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనకందరికి తెలిసిందే, మనకు హోటల్లో హైవే మీద అన్ని చాలా చాలా హోటల్స్ ఉన్నాయి. ఎక్కడ చిట్యాల నుండి మనకు కోదాడ దాకా చాలా హోటల్స్ ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే ఆ హోటల్స్ తినే సందర్భంలో వచ్చే కస్టమర్స్ ఏవైతే ఉంటారో వాళ్ళు రోడ్డు మీద పార్క్ చేసిపోవడము, తర్వాత వెనకంగా వచ్చే వెహికల్స్కి జామ్ కావడం కానీ, తర్వాత యాక్సిడెంట్స్ కావడం కానీ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ అందరికీ విజ్ఞప్తి ఏంటంటే మీరు ఈ హోటల్లో రన్ చేసే వాళ్ళు యజమానులు ఎవరైతే ఉంటారో మీరు పార్క్ చేసే వెహికల్స్ ఏవైతే ఉంటాయో కంప్లీట్గా రోడ్డు దింపి పార్క్ చేయాలి. ఒకవేళ మీరు చేయించలేకపోతే ఒక పర్సన్ పెట్టుకొని 2 రోజులు, ఎందుకంటే మీ పర్సన్ పెట్టుకొని కంప్లీట్గా ప్రతి వెహికల్ కంప్లీట్గా రోడ్డు దిగాలి. మీ పార్కింగ్ ప్లేస్లో పార్క్ చేయించుకోవాలి. అంతేగాని మీరు మీ సర్వీసు చూసుకొని తర్వాత వెహికల్ పార్కింగ్ అనేది వదిలేయకూడదు. దానివల్ల విలువైన ప్రాణాలు కూడా కోల్పోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే అందరూ తొందరగా పోవాలనే ఉద్దేశంతో వెహికల్స్ తొందరగా పోవాలనే ఉద్దేశంతో చాలా స్పీడ్గా ఉంటారు. కొంతమంది ఓవర్టేక్ చేసే క్రమంలో కానీ, తర్వాత పార్కింగ్ చేసిన వెహికల్స్ కానీ బ్యాక్ సైడ్ నుండి హిట్ చేయడం కానీ ఇటువంటి జరుగుతూ ఉంటున్నాయి. తర్వాత మోర్ ఓవర్ బైక్స్ కూడా ఏంటంటే ఆ బార్డర్ నుండి బైక్స్ వస్తుంటాయి కాబట్టి ప్రాణాలను మన వల్ల, మన నిర్లక్ష్యం వల్ల వాళ్ళు ప్రాణాలు కోల్పోవాల్సి వస్తుంది, లేదంటే ఇంజూరీ అవ్వాల్సి వస్తుంది. కాబట్టి ఈ పండుగ సందర్భంలో అందరూ చాలా ప్రశాంతమైన వాతావరణంలో వాళ్ళ ఇంటికి చేరుకొని, అదేవిధంగా మళ్ళీ వాళ్ళ గమ్యస్థానాలు చేరుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. దానికి మీ హోటల్ యజమానులు కూడా మాకు సహకరించాలి. అందరూ ప్రశాంతమైన వాతావరణంలో పండుగ జరుపుకోవడానికి మన వంతుగా మనం కూడా సహకరించి ఈ యొక్క ప్రయాణాన్ని చాలా పీస్ఫుల్గా నిర్వహించాలని చెప్పేసి, అదేవిధంగా ప్రయాణం వెహికల్స్ ఫ్రీగా మూవ్ అయ్యే విధంగా మనం అందరం కలిసికట్టుగా పనిచేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము.
పండుగ దృష్ట్యా నేషనల్ హైవే NH 65 పైన ఉంది. దానిపైన మన ట్రాఫిక్ రద్దీ దృష్ట్యా ఏర్పాటు చేసినటువంటి చిన్న కార్యక్రమానికి చేసినటువంటి మన అడిషనల్ ఎస్పీ రమేష్ సార్ గారికి, నల్గొండ అడిషనల్ ఎస్పీ రమేష్ సార్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, సిఐ గారికి మరియు ఎస్ఐ గారికి, వచ్చేసినటువంటి మీడియా మిత్రులకు మరియు ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మిత్రులు అందరూ కూడా, మరి వచ్చేసినటువంటి హోటల్ యాజమాన్యం, దాబా ఓనర్లందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా మనము ఈ రోజు నుంచి మనకు ట్రాఫిక్ ఉంటుంది హైవే మీద, నేషనల్ హైవే నుంచి మన జంక్షన్ మన చౌటుప్పల్ టోల్గేట్ ఉంది ఒకటి, అక్కడ జామ్ అయ్యే అవకాశం ఉంటుంది. అక్కడ నుంచి మనకు స్లోగా జామ్ అయితే అక్కడ నుంచి కూడా మన పెద్దకాపర్తి ఫ్లైఓవర్ నడుస్తుంది, అక్కడ జామ్ అయ్యే అవకాశం ఉంది. చిట్యాల కూడా ఎక్కువ శాతం కూడా మనకు ట్రాఫిక్ రద్దీ ఎక్కువ ఉండే అవకాశం ఉంది. ఇక్కడ వర్క్ నడుస్తుంది కాబట్టి సో మన జిల్లా ఎస్పీ గారు కూడా శరత్ చంద్ర సార్ కూడా చొరవ తీసుకొని కూడా అక్కడ ఉన్నటువంటి ప్యాచెస్ వర్క్ ఏవైతున్నాయో అవన్నీ కూడా చేయించడం జరిగింది. టువర్డ్స్ విజయవాడ, టువర్డ్స్ మళ్ళీ రిటర్న్ వెళ్ళేటప్పుడు హైదరాబాద్ కూడా ఆ ప్యాచెస్ వర్క్ కూడా మన జిల్లా ఎస్పీ గారు, మన అడిషనల్ ఎస్పీ గారు, మా ఎస్పీ డిఎస్పీ గారు శివరాం రెడ్డి సార్ కూడా ప్రత్యేకంగా పర్యవేక్షించి కూడా అక్కడ మీటింగ్ తీసుకోవడం జరిగింది. అక్కడ పనులు కూడా ప్యాచెస్ వర్క్ ఆ డిపార్ట్మెంట్ వాళ్ళతో కలిసి చేయడం జరుగుతుంది. సో మనకి రద్దీ దృష్ట్యా మీ హైవే మీద ఉన్నటువంటి హోటల్స్ అందరూ కూడా సీసీ కెమెరాలు కూడా పెట్టుకున్నారు కదా. సో మంచి కొంచెం స్టాండర్డ్ ఉన్నాయి పెట్టుకుని కూడా ఆ హైవే కొంచెం కవర్ అయ్యేటట్టు, రోడ్ మీద కవర్ అయ్యేటట్టు. సో మీకు ఆపినటువంటి బస్సులు అయితే ఉన్నాయో ఆ బస్సులో దిగి ఎక్కడ ఉంటారు మహిళలు ఉంటారు, వాష్రూమ్కి వెళ్ళి అటు వెళ్ళినప్పుడు వాళ్ళ ఉన్న ఆభరణాలు కానీ ఏమైనా ఉన్నప్పుడు కొంచెం అనుమానితులు ఎవరైనా ఉంటే కూడా మీరు వెంటనే చూస్తుండాలి. సో మీరున్న ఒక సెక్యూరిటీ గార్డు కాకుండా మీరు మిగతా ఎక్కువ కూడా ప్రైవేట్ వ్యక్తులను కొంచెం పెట్టుకోండి, సెక్యూరిటీ వాళ్ళు కూడా పెట్టుకుంటే మనకి ఈ 3 డేస్ చాలా ఇంపార్టెంట్. మళ్ళీ అయిపోయిన తర్వాత రిటర్న్ ప్రోగ్రాంలో కూడా మనకు రద్దీ ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి సో అక్కడ ప్రయాణికులు కానీ ఆ వాహనాలు కూడా మన వాళ్ళ సేఫ్టీ సెక్యూరిటీ ఇంపార్టెంట్ కాబట్టి దానికి సంబంధించి మీరందరూ కూడా మీ వంతు మీరు సహకారం చేయాలని కోరుకుంటున్నాం. గౌరవనీయులు అడిషనల్ ఎస్పీ గారు రమేష్ సార్ మాట్లాడవలసింది.